Hi guys, welcome to our channel. మీరు చూస్తున్నారు Raja Tech APG Videos. ఈరోజైతే కొత్త అప్డేట్ అయితే వచ్చేసింది ఫ్రెండ్స్. వీడియో స్కిప్ చేయకుండా చూడండి, కంప్లీట్గా చూడండి, అర్థమవుతుంది. వైఎస్ఆర్ చేయూతకు సంబంధించి అదిరిపోయే శుభవార్త. వైఎస్ఆర్ చేయూత కోసం 4000 కోట్లు సేకరించబోతున్న ఏపీ సర్కార్. అవును, ఈరోజే ఓట్లు పోలింగ్ పూర్తయింది. ఆల్రెడీ 4000 కోట్లు ఈరోజే తీసుకోబోతున్నామని, ఎందుకంటే రేపు ఇవి మనకి ఖజానాకు వచ్చేస్తాయి. ఏపీ ఖజానాకి ఈరోజు 4000 కోట్లు రుణం కోసం ఏపీ సర్కార్ సిద్ధమవుతుంది. సో పదవీ కాలం ముగుస్తుందన్న దశలో, సో మొత్తంగా చూసుకున్నట్లయితే ఇప్పటి వరకు ఉన్న డబ్బులన్నీ కూడా సొంత వారి బిల్లు చెల్లింపు అయితే చేసేసిందనమాట. ఇప్పుడు వైఎస్ఆర్ చేయూత పథకానికి సంబంధించి అలాగే మా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఈబీసీ నేస్తం రైతు ఇన్పుట్ సబ్సిడీ పథకానికి సంబంధించి నిధులు విడుదల చేయడం కోసం ముందుగా 4000 కోట్ల కోసం ఆర్బీఐ తలుపు తట్టిందనమాట. ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఖజానా ప్రతి సంవత్సరం 7000 కోట్లకు రావాల్సి ఉంది, కానీ రాలేదు. నాబార్డ్ ఎక్స్టర్నల్ ఎయిడెడ్ ప్రాజెక్టులు ప్రత్యేక అన్ని సైన్స్ కింద కేంద్రం ఇచ్చిన అప్పులు ముందుగా వాడేయడం అయితే జరిగిందనమాట. సో పథకానికి సంబంధించి నిధులు విడుదల చేసేందుకు 4000 కోట్లు ఈరోజు సేకరించేందుకు ఆర్బీఐ దగ్గరికి వెళ్ళడం అయితే జరిగింది. సో వారైతే ఇచ్చేస్తారనమాట. సెక్యూరిటీ బాండ్లు వేలం అయితే జరుగుతుంది. అందులో పాల్గొని 4000 కోట్లు అయితే తీసుకుంటారు. ఈ డబ్బుల్ని మనం చూసుకున్నట్లయితే వైఎస్ఆర్ చేయూత పథకానికి అలాగే ఈబీసీ నేస్తం రైతు ఇన్పుట్ సబ్సిడీ రేపటి నుంచి జమ చేస్తారనమాట. Thanks for watching friends.